విజయనగరం జిల్లా మెంటాడ తహసీల్దార్ కార్యాలయం వద్ద గిరిజనులు, దళితులు రిలే నిరాహార దీక్షలు ప్రారంభించారు. మండలంలో దళితులు, గిరిజనులు సాగు చేస్తున్న ప్రభుత్వ భూములను సర్వే చేసి పట్టాలు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ రిలే నిరాహార దీక్షలు చేపట్టారు. ఈ కార్యక్రమంలో ఆదివాసీ గిరిజన సంఘం పార్వతీపురం మన్యం జిల్లా గౌరవ అధ్యక్షుడు సీదారపు అప్పారావు, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి మర్రి శ్రీనివాసరావు, కౌలు రైతు సంఘం జిల్లా కార్యదర్శి రాకోటి రాములు, గిరిజన సంఘం మండల కార్యదర్శి తామరపల్లి స్వాములు, వ్యవసాయ సంఘం మండల కార్యదర్శి మంగళగిరి ఆపల నర్సయ్య, మండల కన్వీనర్ చవూరి కృష్ణవేణి, గిరిజన సంఘాల నాయకులు నిరాహార దీక్షలకు మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ డిప్యూటీ సీఎం, గిరిజన సంక్షేమ శాఖ మంత్రి రాజన్న దొర పేదలకు పట్టాలు ఇప్పించకపోగా ఉద్యమాలు చేయడం తప్పు అన్నట్టు మాట్లాడడం సరికాదన్నారు. చేతనైతే పేదలకు సాయం చేయాలని డిమాండ్ చేశారు.
చేసినటువంటి భూములకి పట్టాలు ఇవ్వాలనేసి, అలాగే పెత్తందారుల చేతిలో అక్రమానికి గురైనటువంటి భూములను కూడా తిరిగి ఇవ్వాలనేసి ఈ నిరాహార దీక్షలు అనేది ప్రారంభించడం జరిగింది. ఈ రోజు వరకు కూడా భూ సమస్య అనేది చాలా తీవ్రంగా ఉంది. ఈరోజు ముఖ్యంగా భూ ఆక్రమణ విషయంలో కానీ మిగతా అటవీ భూముల హక్కు కల్పించే విషయంలోనే ప్రభుత్వాలు కూడా పూర్తిగా వైఫల్యం చెందాయి. ఆ సందర్భంగా మనం పోరాటం చేస్తే తప్ప ఈ ప్రభుత్వాలకి గుర్తు వచ్చే రకంగా లేదు. కాబట్టి మనం అందరం కూడా మరి రోజు వ్యవసాయ కార్మిక సంఘం, గిరిజన సంఘం కలిసికట్టుగా అందరం పోరాడి సాధించుకోవాలనేసి మీ అందరూ కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగనే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడ కూడా భూమి మీద హక్కు ఎక్కడ ఇచ్చే పరిస్థితి లేదు. లాస్ట్ లేదు భూమిని ఇతనే రక్షిస్తున్నట్టు జగన్మోహన్ రెడ్డి గారు భూరక్ష అనేసి ఒక
ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్రంలో ఉన్న గిరిజనులకి, పేదలకి, ఇతరులకి పట్టాలు లేని వారందరికీ పట్టాలు ఇస్తామని చెప్పేసి చెప్పారు. అనేక మండలాలలో పట్టాలు సర్వేల పేరుతో పట్టాలు ఇవ్వకుండా ఈ రోజుకి కాలయాపన చేస్తున్న పరిస్థితి ఉంది. మొన్న ఈ మధ్యకాలంలో గిరిజన శాఖ మంత్రి ఉన్న నివాసం ఉన్న ప్రాంతంలోనే సాలూరులోనే గిరిజనులందరూ పెద్ద ఎత్తున పోరాడితే, ఇదిగో నేను పట్టాలు పనిచేస్తానని చెప్పేసి రెండు వేల మూడు వందల మంది గిరిజనులకి సర్వేలు జరిగితే, మరో ఎనిమిది వందల మందికి డీ పట్టాల కోసం సర్వేలు జరిగితే ఆయన పంచింది నాలుగు వందల తొంభై తొంభై మందికి మాత్రమే పట్టాలు పంచారు. మరి మిగతా వాళ్ళ సంగతి ఏంటి? మిగతా వాళ్ళ గురించి మాట్లాడడం లేదు. ఏమనంటే గిరిజనులు, దళితులు వీళ్ళ మధ్యన తగువు పెడుతున్నారు. సిపిఎం సిపిఎం తాలూకు సంబంధించి ప్రజా సంఘాలు, గిరిజన సంఘాలు అన్నీ కూడా నా మీద తిరగబడి గిరిజనుల మీద, గిరిజనులకి, దళితులకి, మిగతా వాళ్ళకి అందరికీ తగులు పెట్టే పరిస్థితి తీసుకొస్తున్నారని చెప్పేసి ఆరోపణలు చేసే స్థాయికి ఈ ఉప ముఖ్యమంత్రి, గిరిజన శాఖ మంత్రి దిగడం సరైనది కాదు.
ఎక్కడైతే పోరాడుతున్నారో, ఎవరి పక్షానైతే నిలబడుతున్నారో, సిపిఎం పార్టీ పోరాడుతున్న వాళ్ళ పక్షాన్ని నిలబడి నికరంగా పోరాడుతుంది. సాధించుకున్న ఘటనలు కూడా ఉన్నాయి. అవన్నీ మర్చిపోయి ఈ రకమైన అవాకు చవాకులు మాట్లాడడం సరైనది కాదు. చేతనైతే ఎవరికైతే సర్వేలు చేశారో వాళ్ళందరికీ పట్టాలు తక్షణం ఇవ్వాలి. అలాగే ఈ మండలం కూడా ఆరు వందల కుటుంబాలకి సర్వేలు చేశారు. ఈ రోజుకి పట్టాలు ఇవ్వడం లేదు. పట్టాలు ఇవ్వండి మహాప్రభ అంటే తప్పులా కనిపిస్తుంది, ఇక్కడున్న మంత్రికి కనిపిస్తుంది, అలాగే అధికారులకు ఆ రకంగా కనిపిస్తుంది. కానీ మరి పట్టాలు ఎప్పుడు ఇస్తారు అంటే ఇస్తామని చెప్తున్నారు తప్పించి కానీ ఇచ్చే పరిస్థితి ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం చేయడం లేదు. కాబట్టి ఇప్పటికైనా సరే దళితులు, గిరిజనులు ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో అన్యాక్రాంతం వాళ్ళ భూములు ఇప్పటికే చాలా చోట్ల అన్యాక్రాంతం జరిగాయి. వాటిలన్నింటిలో తిరిగి ఆ పేదలకు అప్పచెప్పాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వానిది, ఇక్కడున్న ఉప ముఖ్యమంత్రి గారిది. ఇదేమీ పట్టినట్టు నాకేం సంబంధం లేదు, నన్ను అడిగితే మాత్రం మీరందరూ తప్పు చేసిన తప్పు చేసినట్టుగా అలా ఆ రకంగా ప్రవర్తి ప్రవర్తిస్తున్న తీరు ఈ ముఖ్యమంత్రికి, ఈ ఉప ముఖ్యమంత్రి కనిపిస్తుంది. కాబట్టి ఇప్పటికైనా ఆయన సరి చేసుకోవాలి. ఏదైతే గిరిజన సంఘాలు, ప్రజా సంఘాలు వాటికి అండగా ఉన్న సిపిఎం పార్టీ నాయకులపైన చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో అది వెనక్కి తీసుకోవాలి. ఏదైతే మేము ప్రజల తరపున పోరాడుతున్నామో, ఏ సమస్యలు అయితే వెలికి తీసుకొస్తున్నామో ఆ సమస్యలన్నీ కూడా పరిష్కారం చేయాలి. ముఖ్యంగా పట్టాలు ఈ సమస్య పరిష్కారం చేయాలి. అది చేయకుండా ఈ రకంగా చేయడం సరికాదని చెప్పేసి వ్యవసాయ కార్మిక సంఘం మేము కోరుతున్నాం. అయితే గిరిజన సంఘంగా, వ్యవసాయ కార్మిక సంఘంగా సాలూరులో కూడా ఈ రకమైన పోరాటం చేసాం. వారం రోజుల పాటు చేస్తే ఎక్కడో ఉన్న ఎస్టీ